నమస్కారం ప్రతిధ్వనికి స్వాగతం పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత రేగిన ఉద్రిక్తతలు అంతకంతకు పెరుగుతూనే ఉన్నాయి చేసింది చాలక ఎల్ఓసి వెంబడి శత్రుదేశం పాకిస్తాన్ నిరంతర కవ్వింపుల నేపథ్యంలో తిప్పికొట్టే కార్యాచరణ ప్రణాళికల్లో ఢిల్లీ నాయకత్వం తలమునకలై ఉంది గంభీర వాతావరణంలో వరుసగా భేటీలు యుద్ధ సన్నాహాల్లో భాగంగా పౌరులకు డ్రిల్ నిర్వహించాలన్న ఆదేశాలు ఇవన్నీ రానున్న తీవ్ర పరిణామాలకు సంకేతమా ఉగ్రవాదాన్ని నామరూపాలు లేకుండా చేయడానికి సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చామన్న ప్రధాని రక్షణ మంత్రి ప్రకటనలు సీరియస్ మంతనాలైతే అదే సూచిస్తున్నాయి పాక్ ఆక్రమిత కశ్మీర్ స్వాధీనం యుద్ధ సూచనలు కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి మరి కేంద్రం తదుపరి అడుగులు ఏంటి యుద్ధం తప్పనిసరి అయితే ప్రజల పాత్ర ఎలా ఉండాలి ఇదే అంశంపై నటి ప్రతిధ్వని మన చర్చలో పాల్గొంటున్న వారు భరత్ సింగిరెడ్డి గారు ఇండియన్ ఆర్మీ విశ్రాంత మేజర్ అలాగే మాధవపెద్ది కాళిదాస్ గారు వాయుసేన విశ్రాంత స్క్వాడ్రన్ లీడర్ ముందుగా భరత్ గారు పహల్గామ్ అనంతర ఉద్రిక్తతలు అలాగే సరిహద్దుల్లో పాకిస్తాన్ కవ్వింపులు ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో జరుగుతున్నటువంటి వరుస భేటీలు పౌరులకు మాక్ డ్రిల్ ఇవన్నీ ఏం సూచిస్తున్నాయి సార్ ఐ థింక్ ద కంట్రీ ఈస్ రిపేరింగ్ ఫర్ వార్ అన్ని సూచనలు ఆ డైరెక్షన్ ని సూచిస్తున్నాయి ఇప్పుడు అండ్ అందరికీ తెలవాల్సింది ఏంటంటే మన దేశం నైన్టీన్ తర్వాత ఫస్ట్ టైం ఐ థింక్ ఒక ఫుల్ ఫ్లెస్ట్ వార్ కి ప్రిపరేషన్ కొనసాగిస్తుంది ఇవాళ ఏదైతే జనరేషన్ ఉందో జెన్ ఎక్స్ అంటారు జెన్ వై మిలేనియల్స్ హూ ఎవర్ ఆర్ వీళ్ళందరూ ఇప్పటి వరకు కూడా ఒక ఫుల్ వార్ అంటే దాని రూపురేఖలు ఎలా ఉంటాయి దాని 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 ఎఫెక్ట్ ఏ వరకు వస్తుంది బార్డర్ వరకే ఉంటుందా లేదా అనేది తెలియదు కాబట్టి ఒక దేశం ఒక ఫుల్ బ్లోన్ వార్ సన్నాహాలు చేసుకున్నప్పుడు తమ పౌరులను కూడా దానికి రెడీ చేయడం అనేది ఈస్ పార్ట్ ఆఫ్ ఇట్ అండి అండ్ యస్ ఈ బాక్డిల్స్ కూడా ఆ డైరెక్షన్ లోనే డైరెక్షన్లోనే కొనసాగలుగుతాను కాళిదాస్ గారు అలాగే చేసింది చాలక కవ్వింపులకు పాల్పడుతూనే ఉంది పాకిస్తాన్ ఈ పరిణామాల్లో సైన్యం ముందు ఉన్నటువంటి సవాళ్ళు ఏంటి అలాగే మార్గాలు ఏంటి లైన్ ఆఫ్ కంట్రోల్కి బార్డర్కి తేడా ఏంటో చెప్తాను బార్డర్ అంటే ఎటువంటి డిస్ప్యూట్ లేదు నీ భూభాగం ఇంత నా భూభాగం ఇంత సో మధ్యలో కంచె ఉండవచ్చు ఉండకపోవచ్చు అటున్న వాళ్ళు ఇటున్న వాళ్ళు రోజు మాట్లాడుకో కూడా ఉండచ్చు లైన్ ఆఫ్ కంట్రోల్ అంటే ఏంటంటే బార్డర్ ఎక్కడ డిఫైన్గా లేదు ఇది నీది ఇది నాది అన్న ఎక్కడ సూచన లేదు అంగీకారం లేదు ఈరోజు నేను నీతో యుద్ధం చేసి ఒక కిలోమీటర్ వెనక్కి నెడితే లైన్ ఆఫ్ కంట్రోలు ఆ పూటకు అదే బార్డర్ అలాగే అవతలవాడు నన్ను ఒక కిలోమీటర్ వెనక్కి నెడితే ఆ క్షణాన అది ఒక బార్డర్ కనుక పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి దాదాపు ఏడు వందల కిలోమీటర్లు ఎల్ఓసి కాశ్మీర్లో అలాగే ఉంది కవ్వింపులు కాల్పులు జరుగుతూనే ఉన్నాయి వాళ్ళు ఎందుకు చేస్తూ ఉంటారంటే నిరంతరము కాల్పులు ఏమాత్రం వీలున్నా ఒకటి సైన్యాన్ని అప్రమత్తతలో ఉంచట కోసం అన్నిటికన్నా ముఖ్యం ఏమిటంటే ఆ కాల్పుల కవరప్లో కవరేజ్లో సైన్యం నిమగ్నమై ఉండగా టెర్రరిస్ట్ని బార్డర్ దాటించి అదే ఎల్ఓసి దాటించి లేదా డ్రోన్స్ని పంపించి అక్కడి నుంచి డ్రగ్స్ గంజాయి ఇట్లా రకరకాలుగా ఆదాయ వనరుల్ని ఎల్ఓసి నుంచి దాటించే క్రమంలో నిరంతరము కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది ఎన్నో వందల సార్లు ఫ్లాగ్ మీటింగ్స్ అయ్యాయి కాల్పుల విరమణ ఒప్పందాలు అయ్యాయి వాళ్ళు ఏమీ పట్టించుకునే స్థితిలో లేరు ఇప్పుడు ఈ రోజున తీవ్రవాదం అంతము అంతం చేసి తీరాలి అన్న దృఢ నిశ్చయంతో భారత ప్రభుత్వము మిలిటరీ మొత్తం యావత్ భారతదేశము ప్రపంచంలో ఉన్నటువంటి భారత ప్రజలు కోరుకుంటున్నారో దానిలో ఈ కాల్పుల విరమణ అనే చిన్న అంశము దాన్ని కూడా సమూలంగానే మనం తుడిచిపెట్టేస్తాము పరిస్థితి అక్కడ దాకా వస్తే ప్రస్తుతం దౌత్య మార్గాలు ఎకనామిక్ మార్గాల ద్వారా పాకిస్తాన్ పీక పట్టుకునే పరిస్థితిలో ఉన్నది అది అయిన తర్వాత సగం పాకిస్తాన్ ప్రాణం పోతుంది మిగతా ప్రాణానికి ఎసరు ఎలా పెట్టాలి యుద్ధం ద్వారా అన్న దాని మీదే ప్రణాళిక రచిస్తున్నట్టు అర్థం అలాగే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో సైన్యం ముందున్నటువంటి మార్గాలు ఏంటి సార్ ఇప్పుడు వాళ్ళు కాల్పుల ఒప్పందాన్ని ఉల్లంఘించి కాలుస్తుంటే మనము ప్రతిస్పందిస్తాం కానీ అదొక చిన్న తంత్రం చిన్న విభాగం సైన్యం ఉన్నది ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ వారం రోజుల క్రితం చెప్పేశారు కదా మీరు ఎటువంటి ప్రణాళిక ప్లాన్లు ఆపరేషన్స్ మీరు చేయండి దానికి మీకు పూర్తి స్వేచ్ఛ ఉన్నది అనుకుంటే టార్గెట్ ఏంటి ఒక యుద్ధం అంటూ మొదలైతే దానికి ఒక టార్గెట్ ఉంటుంది ఎందుకోసం యుద్ధం చేస్తున్నామని ఇక్కడ ఎందుకోసం యుద్ధం చేస్తున్నాము తీవ్రవాదాన్ని అణిచేయటానికి సమూలంగా అంతేగాని పహల్గామ్లో ఆరుగురు పది మంది వచ్చారు వాళ్ళని వెతికి పట్టుకుంటే పని అయిపోతుంది అన్నది కాదు ఈరోజు పహల్గాంలో వస్తే రేపు ఇంకో చోట వస్తారు వస్తూనే ఉన్నారు బాలాకోట్లో మిలిటరీ యాక్షన్ తీసుకున్నాం నాలుగు వందల మంది టెర్రరిస్ట్ని ఇరవై ఒక్క నిమిషాల్లో లేపేశాం కానీ మార్పు ఏమన్నా వచ్చిందా చాలా వరకు మార్పు వచ్చింది ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా పౌరులు రావటానికి వెళ్ళటానికి పెట్టుబడులకి ఉండటానికి మార్గం ఏర్పడింది టూరిజం ఇంప్రూవ్ అయింది అక్కడ పాకిస్తాన్కి కడుపు రగిలిపోయింది అందుకని మేము కూడా ఉన్నాము అన్నది చేస్తున్నారు కనుక ఈ తీవ్రవాద మూలాలు తీవ్రవాద శిబిరాలు తీవ్రవాద ఆర్థిక మూలాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ సర్వనాశనం చేసి సమూలంగా తుడిచిపెట్టడానికి ప్రణాళిక జరుగుతోంది అయితే కొంచెం టైం వచ్చింది కాబట్టి వాళ్ళ తీవ్రవాదులు తీవ్రవాదుల ట్రైనర్సు వాళ్ళ లీడర్సు పిఓకే నుంచి ఖాళీ చేసి సురక్షిత కేంద్రాలకు వెళ్ళిపోయి ఉంటారు అక్కడి నుంచి కూడా ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేసి ఫైనల్గా అంటే ఎకనామిక్ ప్రెజర్స్ దౌత్య మార్గాలు ఇవన్నీ జరుగుతుండగానో లేకపోతే అవి ఎక్కడొక్కడ చిన్న బ్రేక్ ఇచ్చి ఈ తీవ్రవాద శిబిరాలపైన తీవ్రవాద మూలాలపైన సరైనటువంటి దెబ్బ కేవలం ఆర్మీయే కాదు దీనికి చాలా కోఆర్డినేషన్ అవసరము ఆర్మీ ఎయిర్ ఫోర్స్ నేవీ దానికి సహాయకారిగా డిఆర్డివో ఇచ్చినటువంటి మిజైల్సు అతి ముఖ్యంగా ప్రపంచంలోనే వన్ ఆఫ్ ద బెస్ట్ మిజైల్ బ్రహ్మౌస్ మిజైల్స్ ఈ అన్ని ఆయుధాలని అన్నిటినీ సమీకృతం చేసి సరైన చావు దెబ్బ కొట్టడానికి మంచి ప్రణాళిక జరుగుతోంది సైన్యం ముందున్న ఆప్షన్ అదే ప్రభుత్వం సైన్యానికి ఇచ్చినటువంటి పూర్తి స్వేచ్ఛ అదే భరత్ గారు ఇంతకు ముందంటే పరిస్థితి వేరుగా ఉండేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సైన్యానికి పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిచ్చామని ప్రకటించింది కూడా ఉగ్రవాదాన్ని ఏరువేయమని చాలా స్పష్టంగా చెబుతోంది ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎలాంటి పరిణామాలు సంభవించవచ్చు అంటారు అందరికి తెలవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ ఉగ్రవాదం ఏదైతే ఉందో పాకిస్తాన్ స్పాన్సర్ దేనైతే చేస్తుందో ఈ ఉగ్రవాదానికి రూపురేఖలు లేవు రూపురేఖలు లేని ఒక ప్రత్యర్థిని మీరు ఎలా మట్టు పెడతారు చేయలేదు ఇది అందరికీ అర్థం కావాలి ఫస్ట్ కానీ ఈ ఉగ్రవాదాన్ని ఏదైతే ఇకోసిస్టమ్ దాన్ని పెంచుతోందో దానికి సపోర్ట్ ఇస్తోందో దాన్ని ఫైనాన్స్ చేస్తోందో దానికి ఫిజికల్ అసెట్స్ ఇస్తోందో దానికి ట్రైనింగ్ ఇస్తోందో ఆ ఇకో సిస్టమ్ని మనం నాశనం చేయనంత వరకు ఉగ్రవాదం అనేది సమసిపోదు ఇది మనం గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ అంటే బాలాకోడ్ లాగా వాళ్ళ స్థావరాలను బాంబు చేసి కానీ లేక లాగా మనం సర్జికల్ స్ట్రైక్ చేసి కానీ ఆ ఎలకల్ని చంపుతామే తప్ప ఎలకలు ఎక్కడైతే పెరుగుతున్నాయో ఆ ఇకో సిస్టమ్ ని మనం వేధించలేకపోతున్నాం ఇప్పటివరకు ఫస్ట్ సెకండ్ ఇవాళ్ళ మనం అందరము ఇంకా యుద్ధం ఎప్పుడు మొదలవుతుందా మొదలైందా లేదా అని ఆలోచిస్తున్నాము యుద్ధం ఆల్రెడీ మొదలైంది కాకపోతే ఇరవయో శతాబ్దంలో మీకు యుద్ధం ఏదైతే ఫిజికల్ గా ఉంటుందో ఇవాళ్ళ బికాస్ ఆఫ్ ది గ్లోబలైజేషన్ అండ్ ది ఆఫ్ దట్ వి టుడే ఇవాళ మనం చేసే యుద్ధం ఒక ఇంటర్ డైమెన్షనల్ యుద్ధంగా మారిపోయింది ఆ ఇంటర్ డైమెన్షనల్ యుద్ధం మనం చూస్తే ఐడబ్ల్యూటి వాటర్ ట్రీటీని క్యాన్సిల్ చేయడం కానివ్వండి పొజిషన్ తీసుకోవడం కానివ్వండి ఎయిర్ స్పేస్ క్లోజ్ చేయడం కానివ్వండి అరేబియన్సీలో మనం ఒక పవర్ ప్రొజెక్షన్ చేయడం కానివ్వండి నేవీ ద్వారా పాకిస్తాన్ పాస్పోర్ట్ల మీద వీసాలు ఏవైతే ఉన్నాయో అవి చేసి వాళ్ళని వాపిస్ పంపించడం కానివ్వండి ఎయిర్ స్పేస్ ఏదైతే ఇండియా ఇండియన్ ఎయిర్ స్పేస్ ఉందో దాన్ని క్లోజ్ చేయడం కానివ్వండి బైలాటరల్ ట్రేడ్ ఏదైతే ఉందో అది క్లోజ్ చేయడం కానివ్వండి యుఎన్ఎస్సి ఇవాళ ఎట్లాగైతే పాకిస్తాన్ డిప్లొమాటిక్ గా ఐసోలేట్ చేశాము మనం వాళ్ళని ఐఎంఎఫ్ ద్వారా వాళ్ళకి వచ్చే ఫండ్స్ ఏదైతే ఉందో ఆ ఫండ్స్ ని బ్లాక్ చేయడం కానీ ఇవన్నీ కూడా ఒక మల్టీ డైమెన్షనల్ వార్ఫేర్ యొక్క కంటూర్స్ ఇవన్నీ తద్వారా మనం పాకిస్తాన్ ని ఆల్రెడీ సిగ్నిఫికెంట్ ప్రెషర్ లో పెట్టడం మొదలు పెట్టాము ఇది కాకుండా వాళ్ళకి ఏదైతే ఇంటర్నల్ స్ట్రైఫ్ ఉందో బలూచిస్తాన్ పరంగాను వజీరిస్తాన్ పరంగాను అఫ్ఘనిస్తాన్ పరంగాను అవి కూడా మొదలయ్యాయి మీరు ఆల్రెడీ చూస్తున్నారు సో శత్రువుని అష్టదిగ్బంధం చేసి శత్రువు కేపబిలిటీని డిగ్రేడ్ చేశాకే ఈ మూడు సాయుధ దళాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక చర్యకు పాల్పడతాయి అయితే సాయుధ దళాలతో మనం ఏదైతే చర్యకు పాల్పడతామో అది కూడా వాళ్ళ మీద ఒక ప్రెషర్ టాక్టిక్ అవుతుంది ఆ ప్రెషర్ టాక్టిక్స్ ద్వారా పాకిస్తాన్ టేబుల్ మీదకి వస్తుందా లేదా పాకిస్తాన్ మనతో నెగోషియేట్ చేస్తుందా లేదా పాకిస్తాన్ ఏదైతే ఈ దురాగతానికి పాల్పడ్డారో వాళ్ళని మనకు అప్పగిస్తుందా లేదా ఇవి మనం వెయిట్ చేసి చూడాల్సింది కానీ ఐ థింక్ కాళిస్ పెరిగిపోతున్నటువంటి ఉద్రిక్తతల నేపథ్యంలో దేశం నలుమూలల నుంచి వినిపిస్తున్న డిమాండ్ ఒకటే పాకిస్థాన్ ఆక్రమిత కాశ్మీర్ ని స్వాధీనం చేసుకోవాలని దాని సాధ్యసాధ్యాలు ఏంటి అదేం అసాధ్యం కాదండి అయితే ఇప్పుడు దానికి బలప్రయోగం అవసరం అన్ని రకాల మార్గాలు మూసేస్తున్నాం మనం చాలా పకడ్బందీగా ఇప్పుడు ఉదాహరణకి ఒక పండులోంచి జ్యూస్ పిండాలనుకోండి దాన్ని బాగా పిసికి మెత్తగా చేసి చేస్తాం కదా ఇక్కడ కూడా అంతే ఎకనామిక్ మార్గాలు అతి ముఖ్యంగా ఫైనాన్షియల్ టాస్క్ ఫోర్స్లో పాకిస్తాని గ్రే లిస్ట్లో పెట్టి వాళ్ళకి అడుక్కు తినే స్థితికి వచ్చేసారు వాళ్ళు వాళ్ళకి రోజువారీ బ్రతుకులు గడవాలి నెలవారీ అంటే ముప్పై ఐదు బిలియన్ డాలర్లు కావాలి చేతిలో ఉన్నది పదిహేను బిలియన్లే ఎక్కడి నుంచి ఇస్తారు ఎవరు ఇస్తారు అది ఫస్ట్ పాయింట్ అక్కడ ఆపేయటానికి ప్రయత్నించాలి ఆల్రెడీ నిర్మలా సీతారామన్ గారు వెళ్ళినట్టున్నారు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ద్వారా ప్రపంచ బ్యాంక్ ద్వారా వచ్చే డబ్బు ఆపాలి రెండవది తర్వాతేమో ఇతర మార్గాల ద్వారా దౌత్య మార్గం ద్వారా మనం ఆల్రెడీ నదులు కావాల్సి వస్తే చీనాబ్ జీల వదులుతున్నాము లేకపోతే ఆపేస్తున్నాం ఇవి కాక మీరు అన్నట్లు దేశం నలుమూల నుంచి యుద్ధం ఈ మూడు మార్గాలు ఎకనామికల్గా ప్లస్ నాకు కొంచెం సర్ప్రైజ్గా ఉంది ఇండస్ వాటర్ ట్రీటీని మనం హోల్డ్లో పెట్టామంటున్నారు ఇరిగేషన్ నిపుణుల ద్వారా సాధ్యాసాధ్యాలు ఎక్కడ నేషనల్ స్థాయిలో కానీ రీజనల్ స్థాయిలో కానీ అసలు అవుతుందా అవదా ఎలా చేయాలి అన్న చర్చ ఎక్కడా లేదు అది కొంచెం ఆశ్చర్యంగా ఉన్నది సో అయితే అదేదో ఇవ్వాలనుకుంటే రేపు అయ్యేది కాదు ఉదాహరణకి చాలా ఏటవాలుగా పరి పారుతున్నటువంటి గోదావరి మీద పాలవరం డ్యామే చాలా ఏళ్ళు పడుతోంది మనకి దేశ నడిమడు ఉన్నది అలాంటిది ఉద్రిక్తల నడుమ ఉన్నటువంటి ఇండస్ వాటర్ని ఎలా బ్లాక్ చేయాలి లడాక్ లే దగ్గర నుంచి అన్నది కూడా ఒక సాధ్యాసాధ్య ప్రణాళిక రచించాలి ఇవి ఒక పక్కన అవుతుండగా చిట్ట చివరికి మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు వీటి ద్వారా కుదేలైనటువంటి పాకిస్తాన్కి అట్ ద సేమ్ టైం మనము బలూచిస్తాన్ అండ్ తాలిబాన్లు కూడా పాకిస్తాన్ని ఎగబట్టానికి పాకిస్తాన్ అంతు తేల్చడానికి రెడీగా ఉన్నారు వాళ్ళకు కూడా సహాయం చేయాలి మనం వాళ్ళను కూడా ఉపయోగించుకోవాలి ఈ మార్గాలన్నీ అయిన తర్వాత పాకిస్తాను సగం చితి చతికిలబడుతుంది ఆర్థిక వనరులు లేకపోతే యుద్ధం ఎక్కడి నుంచి చేస్తుందండి ఎన్ని రోజులు చేస్తుంది మన ఇండియన్ ఆర్మీ ఎయిర్ ఫోర్స్ అండ్ నేవీ యుద్ధ ఆప్షన్ గనక తీసుకొని మూడు వైపుల నుంచి అటాక్ చేసే నాలుగైదు రోజుల్లో పాకిస్తాన్ కొలాప్స్ అయిపోతుంది అయితే ఇందాక వారు చెప్పినట్టు కూడా చిట్ట చివరి ఆప్షన్ ఈ మొదటి మూడు నాలుగు మార్గాలు ఏవైతే మనం అనుకుంటున్నామో అవి గనక సాధ్యమైనంతవరకు పాకిస్తాన్ పీక పిసికేస్తే ఆ మిగిలిన కొస ప్రాణాన్ని మనం మిలిటరీ పరంగా చాలా అవలీలగా చేయొచ్చు బహుశా భారత ఆ దిశగానే నేను అనుకుంటున్నాను భరత్ గారు ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో యుద్ధం తప్పనిసరి ప్రజల పాత్ర ఎలా ఉంటుంది అలాగే దేశవ్యాప్తంగా పౌరులకు మాక్ డ్రిల్ నిర్వహణ దాని ఉద్దేశాలు ఏంటి ఇందులో ప్రజలకు ఏం చెబుతారు ఈ డ్రిల్ ద్వారా సో నేను ఇంతకుముందు మీకు చెప్పానండి ఒక యుద్ధం అంటే కేవలం సాయుధ దళాలు చేసే కసరత్తే కాదు ఒక యుద్ధం జరిగితే ఫుల్ బోన్ జరిగితే దాంట్లో దేశం మొత్తం నిమగ్నమయ్యే పరిస్థితి వస్తుంది ఎందుకంటే యుద్ధం అంటే కేవలం బార్డర్ మీద ఇద్దరు జవాన్లు అటు ఇటు ఉండి రెండు రైఫిల్లు పట్టుకొని కాల్చుకోవడమే కాదు మనం ఒక దేశాన్ని వాళ్ళ మోకాళ్ళ మీదకి తీసుకురావాలంటే ఆ దేశం యొక్క సామర్థ్యాన్ని మనం అటాక్ చేస్తాం ఆ దేశం యొక్క సామర్థ్యాన్ని అటాక్ చేయాలంటే ఆ దేశం యొక్క ఎకనామిక్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అంటే పట్టణాలు పెద్ద పట్టణాలు ఏవైతే ఉన్నాయో అవే కాకుండా ఆ దేశంలో ఏవైతే క్రిటికల్ అసెట్స్ ఉంటాయో ఎసెన్షియల్ సప్లై ఏదైతే ఉంటుందో ఎలక్ట్రిసిటీ కానివ్వండి వాటర్ కానివ్వండి డ్యామ్స్ కానివ్వండి లాజిస్టిక్స్ పరంగా రోడ్లు కానివ్వండి బ్రిడ్జ్లు కానివ్వండి ఇవన్నీ క్రిటికల్ అసెట్ ఫ్యాక్టరీలు కానివ్వండి రైట్ ఆ యుద్ధ సామాగ్రి ఎక్కడైతే తయారవుతుందో అలాంటి ఫ్యాక్టరీలు కావచ్చు ఇవన్నీ క్రిటికల్ అసెట్స్ అయి ఉంటాయి అవి ఎంత డెప్త్ లో ఉన్నా కానీ కమ్యూనికేషన్ సెంటర్స్ కూడా దీంట్లో భాగంగా వస్తాయి ప్రత్యర్థి ఎప్పుడు కూడా మన క్రిటికల్ అసెట్స్ మన సామర్థ్యం ఏదైతే ఉంటుందో ఆ సామర్థ్యాన్ని కూలగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు ఇవి ఫిజికల్ అసెట్స్ ఇది కాకుండా సైకలాజికల్ గా కూడా మన దేశ జనాభాని వాళ్ళు వాళ్ళని సైకలాజికల్ గా డిగ్రేడ్ చేయడానికి ప్రయత్నిస్తారు ప్రత్యర్థి అందుకు అనుగుణంగా ఒకవేళ మనం ఇవాళ హైదరాబాద్ పట్టణాన్ని తీసుకుంటే మనం ఒక పెద్ద ఐటి సెంటర్ మనం ఒక సాఫ్ట్వేర్ పవర్ మన దగ్గర ఐటీ పరంగా కానివ్వండి ఆ లేక డిఫెన్స్ పరంగా కానివ్వండి మన దగ్గర కొన్ని క్రిటికల్ అసెట్స్ ఉంటాయి పాకిస్తాన్ ఏం చేస్తుంది ఇప్పుడు తమ దగ్గర క్షిపణులు ఏవైతే ఉన్నాయో మిసైల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఎయిర్ ఫోర్స్ ఏదైతే ఉందో వాటి ద్వారా హైదరాబాద్ లాంటి పట్టణాన్ని కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది అవుతుందా కాదా అనేది వేరే లెక్క మన డిఫెన్స్ ఎలా ఉందా మన క్షిపణులు రాణిస్తామా లేదా వాళ్ళ ఎయిర్ ఫోర్స్ ఇంత లోపలికి రాణిస్తామా లేదా అనేది వేరే ప్రశ్న కానీ చేసే ఒక ఆలోచన ప్రత్యర్థికి ఉంటుంది అలా చేసే ఆలోచన ఉంటే పౌరులుగా మనం అందరం కలిసి నిలబడి అలాంటి ప్రయత్నాన్ని మమ్ము చేయడానికి ప్రయత్నం జరిగితే డ్యామేజ్ జరిగితే ఆ డ్యామేజ్ ని మనం కంట్రోల్ చేయడానికి అసెట్స్ ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి మనం రెడీగా ఉండాలి ఈ చర్య పరంగా మన దగ్గర నైన్టీన్ సిక్స్టీస్ లోనే ఒక యాక్ట్ తెచ్చాం సివిల్ డిఫెన్స్ అని నైన్టీన్ సెవెంటీ వన్ లో లాస్ట్ టైం దీన్ని యూజ్ చేయడం జరిగింది ఈ పరంగా జనరల్ గా మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కింద సివిల్ డిఫెన్స్ పనిచేస్తుంది అండ్ సివిల్ డిఫెన్స్ కింద ఒక డైరెక్టర్ జనరల్ సివిల్ డిఫెన్స్ ఉంటారు ఫైర్ సర్వీసెస్ కి డిసాస్టర్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ కూడా ఆయనే ఉంటారు అండ్ ఒక కోర్ శాలరీ బేస్డ్ టీమ్ ఉంటుంది కానీ అదర్వైజ్ సివిల్ డిఫెన్స్ ఈజ్ ఆల్ వాలంటరీ వర్క్ రైట్ అంటే ఏవైతే మన కమ్యూనిటీస్ ఉంటాయో కాలనీవైజ్ గా కమ్యూనిటీస్ ఉంటాయో దాని తర్వాత కొన్ని హోమ్ గార్డ్స్ పరంగా ఎన్సిసి పరంగా నేషనల్ సర్వీస్ కోర్ ఉంటుంది ఎన్ఎస్ఎస్ పరంగా ఇవన్నీ కూడా ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్స్ గా క్రియేట్ అయ్యి ఇవి కాకుండా దీంట్లో డ్యామేజ్ కంట్రోల్ ఉండొచ్చు డ్యామేజ్ జరిగితే ఒకవేళ ఫైర్ ఇన్సిడెంట్ అయితే ఫైర్ కంట్రోల్ ఉండొచ్చు క్యాజు క్యాజ బ్యాక్ అంటే బాంబు దాడి జరిగితే ఒకవేళ మన పౌరులు క్షతగస్త్రులు అయితే వాళ్ళని ఎలా రికవర్ చేసుకోవాలి వాళ్ళకి మెడికల్ ఎయిడ్ ఎలా ఇవ్వాలి ఆ మెడికల్ ఎయిడ్ ఎవరివ్వాలి ఆ పరంగా దాని తర్వాత రికన్స్ట్రక్షన్ పరంగా ఒక బ్రిడ్జ్ కోల్పోతే దాన్ని ఎంత తొందరగా మనం పైకి తీసుకురావచ్చు ఒక రైల్వే లైన్ డ్యామేజ్ అయితే దాన్ని ఎంత పరంగా తీసుకురావచ్చు ఇవి కాకుండా డిఫెన్స్ ఇట్ సెల్ఫ్ అంటే పౌరులుగా మనం కూడా సతర్కంగా ఉండి స్లీపర్ సెల్స్ ఏవైతే ఉంటాయో మన లాంటి పట్టణాలలో అవి యాక్టివేట్ అయ్యి అవి మన క్రిటికల్ ని డ్యామేజ్ చేయకుండా ఇవన్నిటినీ కవర్ చేసుకుంటూ సివిల్ డిఫెన్స్ వ్యవస్థ అనేది పనిచేస్తుంది అండ్ ఈ మాక్ డ్రిల్ కి ఏదైతే నోటిఫికేషన్ ఇప్పుడు వచ్చిందో అలాంటి ఎస్ఓపిస్ ఏవైతే ఉంటాయో ఆ ఎస్ఓపిస్ పరంగా పౌరులు ఏ విధంగా పనిచేయాలి దీంట్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే దే సైకలాజికల్ ఆపరేషన్స్ ఆల్సో ఎనిమిది ఏం చేస్తాడు సోషల్ మీడియా పరంగా వాట్సాప్ పరంగా టీవీ పరంగా ఏ పరంగా కానీ మన మనోధైర్యం ఏవైతే ఉంటుందో మన పౌరుల మనోధైర్యం చూస్తాడు దానికి కూడా మనం సతకమై ఉండాలి ఆర్ ది న్యూ డిఫెన్స్ కాళిదాస్ గారు ఇప్పుడు భారత వైమానిక దళం పైన ప్రస్తుత పరిస్థితుల్లో చాలా ఆసక్తి నెలకొంది యూపీ గంగా ఎక్స్ప్రెస్ వే పైన యుద్ధ విమానాలు రిహార్సల్స్ చూస్తున్నాం పాక్ కూడా చూసి కొంత భయపడుతున్నట్లు కనిపిస్తుంది ఏం జరగవచ్చు అంటారు ఇప్పుడు మనం ఉన్నటువంటి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దెబ్బకి పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఏమీ మ్యాచ్ కాలేదు ఎందుకంటే బాలాకోట్ సమయానికే మనము మిరాజ్ యుద్ధ విమానాన్ని అవలీలుగా పంపించి నాశనం చేశాము రఫేల్ వచ్చింది అదొక గొప్ప బూస్ట్ అండి వాళ్ళకి ఇప్పుడు యుద్ధంలో రకరకాల టార్గెట్స్ కొట్టినప్పుడు కొన్ని విమానాలు మన వైమానిక స్థావరాలను అటాక్ చేసినప్పుడు రేపు యుద్ధంలో మన రన్వే ఇవన్నీ దెబ్బతిన్నప్పుడు మన విమానాలు ఎక్కడి నుంచి టేక్ ఆఫ్ అయ్యి ల్యాండ్ కావాలి ఎందుకంటే యుద్ధం ఆపలేం కదా అందుకని అందులో భాగంగా రోడ్లపైన ఎక్స్ప్రెస్ పై నుంచి కూడా ఆల్టర్నేటివ్ అంటే ప్రత్యామ్నాయంగా మన యుద్ధ విమానాలు ఎగిరి ల్యాండ్ అవుతాయి అందుకని అవి కూడా ప్రాక్టీస్ చేస్తాయి సో అంటే దాని అర్థం ఏంటి మన దగ్గర మల్టీఫోల్డ్ బ్యాకప్స్ ఉన్నాయి అని అర్థం కేవలం విమానాశ్రయాలే కాదు విమానాశ్రయాలు ఎలాగో అవసరమో అందులో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఉంటుంది రాడార్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి బట్ ఇప్పుడు యుద్ధం అన్నాక వాళ్ళు కూడా ప్రొఫెషనల్ ఆర్మీ అండ్ ఎయిర్ ఫోర్స్ ఉంటుంది కానీ ఎయిర్ ఫోర్స్ టు ఎయిర్ ఫోర్సు వన్ టు వన్ టేక్ ఆఫ్ చేయాలంటే మాత్రము వాళ్ళ దగ్గర చెప్పుకోదగ్గ తగ్గ విమానాలంటూ ఏమన్నా ఉన్నట్టే ఎఫ్ సిక్స్టీన్స్ ఉన్నాయి చైనా నుంచి వచ్చినటువంటి జేఎఫ్ సెవెంటీను జే టెన్లో రాడార్ వ్యవస్థలవి అంత పరిపూర్ణంగా లేవు అన్న వార్త రకరకాల మార్గాల్లో వినిపిస్తోంది సో వాళ్ళకన్నా రెండు మూడు రెట్లు మనం ఎక్కువ ఉన్నాం మన కెపాసిటీ తెలుసు మన పవర్ తెలుసు మన వైమానిక దళాల్లో రఫేల్ కానివ్వండి సూథర్టీ కానివ్వండి మిరాజ్ మిక్ ట్వంటీ నైన్ జాగ్వార్ వీటితో పోలిస్తే చాలా బలహీనంగా ఉంటాయి అయితే ముందు ముఖ్యంగా వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ ఏదైతే ఉన్నదో అంటే రాడార్ వ్యవస్థలు కానీ సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్స్ అంటే మన యుద్ధ విమానాలు దూసుకెళ్తే మన డ్రోన్స్ దూసుకెళ్తే నేల మించి ఆకాశాల్లో కూలగొట్టేటువంటి శామ్ మిజైల్స్ కూడా ఎయిర్ డిఫెన్స్ కింద వస్తాయి మొదటి అటాక్లోనే వాటిని తుడిచిపెట్టేస్తే మనకి అవలీలగా ఎయిర్ సుపీరియారిటీ దొరుకుతుంది దాంతో మన టార్గెట్స్ ఏవైతే అనుకున్నాయో దాన్ని అవలీలగా ఛేదించవచ్చు ఎయిర్ పవర్ని మీరు చూడండి రెండు మూడేళ్ల నుంచి రష్యా యుద్ధం కానీ యుక్రెయిన్లో ఇజ్రాయెల్ హమాస్ హిజ్బుల్లా కానీ ఇప్పుడు జరుగుతున్న అమెరికా ఎమన్లో పరిపూర్ణంగా ఎయిర్ పవర్ని వాడుతున్నారు దాని తర్వాత అవసరమైతే నేవీ ద్వారా పాకిస్తాన్ అరేబియా సముద్రంలో వాళ్ళకు వచ్చేటువంటి వాణిజ్యము అతి ముఖ్యంగా పెట్రోల్ డీజిల్ని బ్లాక్ చేయటము తర్వాత ఆర్మీ తల అవలీలగా మీరు అడిగినట్టు పీఓకేని స్వాధీనం చేసుకుంటారంటే అదొక ఆప్షను సో మనకి ఏం కావాలి తీవ్రవాద సమూలాలన్నింటినీ నాశనం చేసేయాలా లేదా పాకిస్తాన్ని మూడు నాలుగు మొక్కల కింద చేయాలా ఫైగర్ ఫఖూన్ సింధ్ బెలూచిస్తాన్ అండ్ పంజాబ్ మూడు మొక్కల కింద చేయాలా ఎన్నో ప్రణాళికలు ఉంటాయి అది చివరికి బలప్రయోగం ద్వారానే అవుతుంది కనుక ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర ప్రభుత్వము మిలిటరీ కూర్చొని మనకి ఏం కావాలి అన్న దాని మీదే నిర్ణయం పైన ఉంటుంది మిలిటరీ సామర్థ్యానికి ఏం తక్కువ లేదు వన్ టు వన్ వార్లో అయితే ఆల్రెడీ ఎఫ్ సిక్స్టీన్ దూరంగా తీసుకెళ్ళారు రష్యా నుంచి దిగుమతి చేసుకున్న ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏదైతే ఉన్నదో చాలా అద్భుతమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దాని దగ్గర అటువంటి ఈ కాంబినేషన్స్ మొత్తం మీద పాకిస్తాన్ దగ్గర పెద్ద సమాధానం లేదు భరత్ గారు ఇప్పుడు సరిహద్దుల్లో హై స్టేట్ అలర్ట్నెస్ వాయుసేన నావికా దళం సన్నాహాలు ఇవన్నీ చూస్తుంటే ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి అనుకోవచ్చా అవునండి దట్స్ ది ఎంటైర్ ఆబ్జెక్టివ్ ఆఫ్ హావింగ్ యువర్ ఓన్ ఆర్మీ ఎయిర్ ఫోర్స్ అండ్ నేవీ వీఆర్ ప్రిపేర్డ్ నేను అందరికీ చెప్పేది ఒకటే ఇది పాకిస్తాన్ రచించిన వ్యూహం కాబట్టి పాకిస్తాన్ మనం ఎలా ప్రతిస్పందిస్తామో వాళ్ళ వార్ గేమింగ్ లో ఆల్రెడీ నాలుగైదు ఆప్షన్స్ గీసుకొని ఉంటారు ఆ గీసిన గీత ఏదైతే ఉంటుందో ఇప్పుడు బాలాకోట్ లాంటి స్ట్రైక్స్ తీసుకోండి లేకపోతే సర్జికల్ స్ట్రైక్స్ తీసుకోండి లేకపోతే ఇంకేదన్నా జరిగితే వాళ్ళ వార్ గేమింగ్ లో అవన్నీ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇవాళ దానికి ఆల్రెడీ సర్వసన్నద్ధులై ఉన్నారు సో దేర్ వాళ్ళ మన దగ్గర ఉన్న ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిస్పందనకి అవి కొంచెం తక్కువ ఉన్నాయి కానీ వాళ్ళు ఊహించని రీతిలో నేను ఇంత ముందు చెప్పినట్టు ఒక అష్టదిగ్పదనం వాళ్ళని చేసి వాళ్ళని ఊపిరి ఆడకుండా చేస్తున్నాం మనం ఇవాళ దీని తర్వాత కూడా వాళ్ళు ఒకవేళ ఒక నెగోషియేషన్ టేబుల్ కి రాకపోతే అప్పుడు మాత్రం ఒక పెద్ద ఆపరేషన్ జరిగే అవకాశం మాత్రం ఉంది అయితే మనం చేసే ఆపరేషన్ తర్వాత పాకిస్తాన్ ఎలా ప్రతిస్పందిస్తుంది వాళ్ళు దాన్ని ఎస్కలేట్ చేస్తారా లేదా అనేది మనకి వాళ్ళు తెలీదు కానీ ఎస్కలేట్ చేస్తే మాత్రం ఉన్న బల ప్రయోగం మన దగ్గర ఉన్న బలం అంతా ప్రయోగించి పాకిస్తాన్ని ముక్కలు చెక్కలు చేయడానికి మాత్రం ఐ థింక్ ఇవాళ్ళ భారతదేశం రెడీగా ఉందండి సో ది ది అల్టిమేట్ వెదర్ వీ విల్ గో హోల్ హాక్ అంటే మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న బలప్రయోగం లేదా పాకిస్తాన్ లేదా అనేది మనం మన ప్రతిస్పందన తర్వాత ఏం చేస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది కాళిదాస్ గారు ఇదే సందర్భంలో శత్రుదేశం వరుసగా క్షిపణి పరీక్షలు చేస్తుంది అలాగే అణ్వాయుధాలు సైనిక స్పందన పైన చాలా ప్రేలాపలు పేలుతుంది వాటికి భారత స్పందన ఎలా ఉండొచ్చు ఇక్కడ అటువంటి పిచ్చి ప్రేలాపకి మనం ప్రతిస్పందించాల్సిన అవసరం లేదు మన పని మనం నీట్గా కామ్గా చేసుకుంటూ పోవటమే కృష్ణరాయభారం జరుగుతోంది వాళ్ళకి ఎకనామికల్గా తర్వాత ఇంటర్నేషనల్ ప్రెషర్ పెట్టి వాళ్ళని కుదేలు అవడానికి ప్రయత్నిస్తున్నాము ఇందాక సార్ చెప్పినట్టు ఎస్ చిట్ట చివరి ఆప్షన్ బలప్రయోగం ఉంటుంది కనుక వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు అన్నదాన్ని మన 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 ప్రిపేర్నెస్ మనకి చాప కింద నీరులాగా అయిపోతుంది అది వాళ్ళకి తెలుసు వాళ్ళు డెస్పరేట్గా ఉన్నారు ఆ డెస్పరేషన్ నుంచి వచ్చే మాటలు వాళ్ళు మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని మాటి మాటికి అంటే ప్రజలని కొంచెం ఏ మార్చి మేము కూడా లేము మేము భారతదేశాన్ని నాశనం చేయగలము అన్న ఒక పిచ్చి ఉన్మాదంలోకి ప్రజలు నెట్టడానికే తప్ప దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదని తెలుసు వాళ్ళకి మనం అనుసరిస్తున్నటువంటి వ్యూహాలన్నీ కాక ఒక దెబ్బ అయితే ఖచ్చితంగా పడుతుందండి ఒక ఆపరేషన్ అయితే అవసరం అవుతుంది ఇందాక వారు చెప్పినట్టు అది ఒక అంచెలంచెలుగా పెరుగుతుంది చిట్ట చివరి ఆపరేషన్ అంటే చిట్ట చివరి మహాయుద్ధం దాకా కూడా వెళ్తే పాకిస్తాన్ కొలాప్స్ అయిపోతుంది కనుక మనం తీసుకునే ఒక్కొక్క స్టెప్కి వాళ్ళ ప్రతిస్పందన ఎలా ఉందంటే ఆ ప్రతిస్పందనకి రెండు మూడు రెట్లుగా మన ప్రతిస్పందన ఉంటుంది అందుకని దానికన్నిటికీ ప్రణాళిక రచిస్తున్నారు ఇవన్నీ హడావిడిగా అయ్యేవి కావండి టైం పడుతుంది కానీ టైం పట్టినా పర్ఫెక్ట్గా పాకిస్తాన్ కాళ్ళ బేరానికి తెచ్చే పరిస్థితి ఉంటుంది ఆ దిశగా అడుగులు వేస్తున్నది భారత ప్రభుత్వము దానికి సహాయకంగా ఆర్మీ ఎయిర్ ఫోర్స్ నేవీ ఉన్నాయి అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలు సంసిద్ధులై ఉన్నారు ఇప్పుడు యంగర్ జనరేషన్స్కి ఐడియా ఉండకపోవచ్చు వారంటూ వస్తే ప్రజలు కూడా త్యాగాలు చేయాల్సి వస్తుంది ఆర్మీ పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఆహారం కానీ మందులు కానీ బార్డర్లోకి వెళ్లాల్సి వస్తాయి కనుక ప్రజలు కూడా పరిపూర్ణంగా మానసికంగా ధైర్యంగా ఆర్థికంగా ప్రభుత్వానికి ఆర్మీకి ఎయిర్ ఫోర్స్కి నేవీకి వెన్నుదన్నుగా నిలిచినప్పుడు మనము పరిపూర్ణమైన విజయం సాధిస్తాము ఎందుకంటే ధర్మం మన పక్షాన ఉన్నది యాభై ఏళ్ళ సహనం ఎన్ని వేల మందిని మనం పోగొట్టుకున్నాము అందుకని ఖచ్చితంగా అన్ని దిశలలో ప్రభుత్వము ప్లస్ మిలిటరీ చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తోంది మనందరి సపోర్ట్ కూడా ఉంటుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ భరత్ గారు అలాగే థ్యాంక్ యూ కాళిదాస్ గారు డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు ఇది వాళ్ళ ప్రతిధ్వని నమస్కారం